కొంతమంది ఒక ఊరిలో ఒక ఊరు గుండా వెళుతూ ఒక కొండలో బంగారపు గని ఉందని చెప్పి తవ్వకాలు మొదలుపెట్టారు. ప్రతిరోజు వెళ్తున్నారు, పార పట్టుకెళ్తున్నారు, పలుగు పట్టుకెళ్తున్నారు, ఇరవై మంది కలిసి వెళ్తున్నారు. వెళ్ళి తవ్వుతున్నారు, మళ్ళా వస్తున్నారు, తవ్వుతున్నారు, మళ్ళా వస్తున్నారు. ఎన్ని రోజులు వెళ్ళినా, ఎన్ని వారాలు వెళ్ళినా, ఎన్ని నెలలు వెళ్ళినా, ఆ కొండను ఎంత తవ్వినా బంగారపు గని మాత్రం బయటపడలా. అలా తవ్వుతూ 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 ఉండగా ఒకరోజు బంగారపు గని బయటపడింది. ఎప్పుడైతే బంగారపు గని బయటపడిందో వాళ్ళ అయ్యయ్యయ్యయ్య ఎంత ఆనందమో, మనం పడిన ప్రయాస ప్రతిఫలం మనం చూస్తున్నాం, బంగారపు గని బయటపడింది. తవ్వకాలకు కావలసిన పలుగు పారా తీసుకొచ్చాం, కానీ ఇప్పుడు ఆ బంగారానికి సంబంధించినటువంటి దాన్ని మనం తీసుకోవడానికి కొన్ని పరికరాలు కావాలి. కాబట్టి రే మూడో కంటికి తెలియకూడదు ఇక్కడ బంగారపు గని మనకు దొరికిందని. ఒకవేళ ఎవరికన్నా తెలిసిందంటే మనకంటే ముందు వచ్చేస్తారు, ఇదంతా తవ్వేస్తారు. ఇరవై మంది శపథం చేశారు. ఏంటో తెలుసా? మేము ఎవ్వరికి చెప్పం, ఎవ్వరికి చెప్పం, రేపు వస్తూ వస్తూ మనకు కావాల్సిన పరికరాలు తెచ్చుకుందాం అని చెప్పి వీళ్ళు గుట్టు చప్పుడు కాకుండా కామ్గా మళ్ళా ఆ ఊర్లో మధ్యలో నడుచుకుంటూ వెళ్ళిపోయారు. మరుసటి రోజు ఆ కొండ దగ్గరకు వస్తున్నారు వాళ్ళు. ఈరోజు మనం ఇన్ని సంవత్సరాలుగా ఇంతకాలంగా పడినటువంటి ప్రయాస ప్రతిఫలంగా బంగారపు గనుల్లో బంగారాన్ని మనం తవ్వబోతున్నాం అని చెప్పి వాళ్ళు ఎంతో సంతోషంగా తిరిగి ఆ కొండ దగ్గరకు వచ్చేసరికి అప్పటికే ఊరంతా వచ్చేసింది, తవ్వకాలు చేసేస్తున్నారు. ఆ ఊరోళ్ళందరూ తవ్వేస్తున్నారు. వీళ్ళకేం అర్థం కాల, ఇదేంట్రా అప్పుడే ఊళ్ళో ఊరోళ్ళందరూ వచ్చేసారేంట్రా, ఊరోళ్ళు వచ్చి బంగారం మొత్తం తవ్వేస్తున్నారేంట్రా, మనం అందరం అనుకున్నాం కదా ఎవరికి చెప్పొద్దు చెప్పొద్దు అని చెప్పి ఇరవై మంది ఒకళ్ళు మొక్కలు ఒకళ్ళు చూసుకుంటున్నారు. రే నువ్వే కదరా, అయ్యో నాకేం పాపం తెలియదు, నువ్వేమైనా చెప్పావా, నేను ఎవరికి చెప్పలా, మరి మీరు మన మనం ఎవరికి చెప్పకపోతే ఊరంతా ఎలా తెలిసిపోయిందిరా. ప్రతి ఒక్కడు అంటున్నాడు నాకేం తెలియదు నాకేం తెలియదు, ఎవరికి చెప్పలా, ఇక లాభం లేదని చెప్పేసి ఆ తవ్వకాలు తవ్వుతున్న ఊరోళ్ళందరినీ, అయినారా ఒక నిమిషం ఆగండి, తవ్వింది చాలు, ఒక నిమిషం ఆగండి. ఆగారు. ఇక్కడ బంగారం మా తవ్వకాల్లో బంగారం మాకు దొరికింది అని చెప్పి మీకు ఎలా తెలిసింది అని అడిగాడు. అప్పుడు ఆ ఊరు వాళ్ళందరూ చెప్పారు, మీరే చెప్పారు మాకు. మేం చెప్పామా? మీరే చెప్పారు. మళ్ళీ ఇరవై మంది ఒకడి ముఖం వాళ్ళు చూసుకుంటున్నారు, ఎరా నువ్వేనా నువ్వేనా నువ్వు, ఎవడు నేను కాదంటే నేను కాదు. వాళ్ళని అడిగారు, అయ్యా మా వాళ్ళు ఎవ్వరూ చెప్పలేదట, మీరేమో మేమేం చెప్పామంటున్నారు, అసలు మీకు ఎలా తెలిసింది? ఎలా తెలిసిందంటే ప్రతిరోజు ఏడుపు మొఖాలు వేసుకుని తవ్వడానికి వెళ్ళేవాళ్ళు.
తవ్వేసిన తర్వాత మళ్ళీ ఏడుపు ముఖం వేసుకునే మా ఊర్లోంచి వెళ్తూ ఉండేవాళ్ళు. ప్రతిరోజు ఏడుపు మొఖాలే, వెళ్ళడం ఏడుపు మొఖాలు, రావడం ఏడుపు మొఖాలు, వెళ్ళడం ఏడుపు మొఖాలు, రావడం ఏడుపు మొఖాలు. మీ ముఖాలు చూసుకుంటూ మేము నవ్వుకుంటూ ఉండేవాళ్ళం. ఈ ఏడుపు మొఖాలు చూడండి, బంగారం అంట బంగారం అంట తవ్వుతారంట అని చెప్పి మేము ఈ ఏడుపు మొఖాలను చూస్తూ చూస్తూ ఉన్నాం. సరే, మరేమైంది? మేము అందరం బయట కూర్చున్నప్పుడు మీరు సాయంత్రం తిరిగి వెళ్తున్నప్పుడు మీ ముఖాల్లో ఎప్పుడూ లేని సంతోషాన్ని మేము చూశాము. ఏం చూశారట? ఆ ఏడుపు ముఖాల్లో ఏం చూశారట? ఎప్పుడూ లేని సంతోషం మీ ముఖాల్లో మేము చూసాం. ఎప్పుడైతే తిరిగి వెళ్తున్నప్పుడు మీ ముఖాల్లో ఎనలేని సంతోషాన్ని మేము చూసామో, మనకు దొరకందేదో వీళ్ళకి దొరికింది అని చెప్పి మేము వచ్చేసరికి మా కళ్ళు ముందు మెరుస్తున్నటువంటి బంగారపు గని కనిపించింది. ఊరంతటిని తీసుకొచ్చింది. ఏంటో చెప్పండి. మనలో లేనిది వీళ్ళల్లో కనిపిస్తుంది. ఏంటది? సంతోషం. ఎప్పుడైతే వారి ముఖాల్లో సంతోషాన్ని చూశారో ఆ సంతోషమే వీళ్ళందరినీ కూడా గని దగ్గరకు తీసుకొచ్చింది. సహోదరి సహోదరులు, నేను ప్రకటిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు బంగారపు గని కంటే శ్రేష్టమైన వాడో. ఆయన బంగారము కంటే, వెండి బంగారముల కంటే, సిరి సంపదల కంటే, వజ్ర వైడూర్యాల కంటే బహుశ్రేష్టమైన వాడు నేను ప్రకటిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయనే కనుక నీకు దొరికినట్లయితే నువ్వు మందిరానికి ఏడుపు ముఖం పెట్టుకుని రావు. మీకు తెలుసో లేదో, మన Calvary Temple చుట్టూ కెమెరాస్ ఉన్నాయి. నేను ఆయా సమయాల్లో ఆ కెమెరాస్ని గమనిస్తూ ఉంటాను. ఎక్కడైనా ఎవరికైనా ఏదైనా అవసరం ఉందేమో అని చెప్పి గమనిస్తూ ఉంటాను. వచ్చేటప్పుడు ఏడుపు ముఖాలే, ఉసూరుమంటూ మందిరానికి రావడం, వెళ్ళేటప్పుడు ఏడుపు మోకాలే, ఉసూరుమంటూ. ఒక్కసారి ఆలోచించండి, మీరు మందిరానికి వస్తున్నప్పుడు ఎవరైనా చూస్తున్నారా, వీళ్ళు మందిరానికి ఎందుకు ఇంత హ్యాపీగా వెళ్తారు, వీళ్ళు మందిరం నుంచి తిరిగి వచ్చినప్పుడు ఎందుకు ఇంత హ్యాపీగా ఉంటున్నారు, వీళ్ళు ఇంత హ్యాపీగా ఉండడానికి కారణం ఏమిటి, మనలో లేనిది వీళ్ళల్లో ఉన్నది ఏమిటి? ప్రభు అయిన యేసుక్రీస్తు. నా ప్రశ్న ఏమిటంటే, మనలో క్రీస్తు అనుగ్రహించే అశాంతి, అసమాధానం, అసంతోషం మన చుట్టూ ఉన్న సొసైటీ చూడగలుగుతుందా? చూసినప్పుడే నీతో పాటు వాళ్ళు కూడా లోకరక్షకుని కలుసుకోవడానికి వస్తారు.
ఒకే ఒక్క మాట అడుగుతున్నావు, మీ స్థానంలో నేను మరణించా, నా స్థానంలో నా బిడ్డగా నువ్వు జీవిస్తావా? అయ్యా, నీ బిడ్డగా జీవించగలిగిన కృప, నీ బిడ్డగా జీవించగలిగిన నీతి, యథార్థత, పరిశుద్ధత, ప్రేమ, కృతజ్ఞత నాయన మాకు దయచేయి అయ్యా. లోకంలో నాయన ఉన్నంత కాలము సంతోషంగా జీవించాలి, ఆనందంగా జీవించాలి, లోకానికి ఉప్పుగా జీవించాలి, వెలుగుగా జీవించాలి. మాలో ఉన్న సంతోషానికి, సమాధానానికి లోకం ఆకర్షితులై వాళ్ళు మాతో పాటు నీ సన్నిధికి రావాలయ్యా. నీ కొరకు సాక్షులుగా జీవించే, నీ వలె బ్రతికే బ్రతుకు మా అందరికీ దయచేయమని యేసయ్య పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా కామెంట్ పెట్టండి, పది మందికి షేర్ చేయమని మనం చేస్తూ రేపు మళ్ళీ కలుసుకుందాం. సెలవు.